ఫ్రెండ్స్ చూడండి, వల అనేది తాళ్ళు చిక్కు తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే సో యుద్ధానికి సిద్ధమైన ముందర ఇట్లా వల చిక్కు తీసుకోవాలి మొత్తం. సో కాలువ అయితే ఫుల్ వస్తుంది. ఎలాంటి ప్రదేశాల్లో చేపలు బాగా పడతాయని చూపిస్తాను ఈరోజు మీకు. సో ఎందుకంటే మీకు కూడా కొంచెం క్లారిటీ అనేది వస్తుంది కాబట్టి ఏ ప్రదేశాల్లో ఎక్కువ చేపలు పడే అవకాశం ఉంటుందో చెప్తానమాట. సో పాల కాలువ దగ్గరికి అయితే వచ్చినాం. ఇది పెద్ద కాలువ ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు అయితే వండు వస్తున్నాయి, పడతావో లేదో చెక్ అయితే చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రిస్క్ ప్లేసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ అనేది ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం లైట్గా నిలబడిపోతాయి అనమాట. సో చేపలకు కూడా ఇది మంచి ఏరియా, అందుకని ఇక్కడ ఉంటాయి. సో ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో చాలా మంది కొంచెం సీనియర్ లాగా అయితే బాగా తెలిసి ఉంటుంది, పెద్దవాళ్ళకు కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకు వాళ్ళకు బాగా పరిచయం తెలిసి ఉంటుంది అనమాట. ఎందుకంటే చేపలు ఏ ఏ ప్రదేశాల్లో ఎక్కువ తిరుగుతాయని వాళ్ళకు, అందుకని వాళ్ళు చూసేస్తారు. కొన్ని కొన్ని అయితే ఇంకా చాలా ఉన్నాయి చెప్తా మీకు. గుంజుకోవడం కూడా ఇట్లా నెమ్మదిగా గుంజుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే పెద్ద చేప తగిలిన వెంటనే పరపరపరాన్ని గుంజేస్తారు. అట్లా గుంజకూడదు, చేపలు పడవు. చూడండి, ఇట్లా వదులుకుంటూ ఇట్లా ఇట్లా గుంజితే అంటే ఎక్కడైనా ఒక చేప ఉన్నా కూడా వస్తుంది అన్నమాట. చేప అనేది ఎండలకు ఎక్కుతుంది బాగా. చూడండి, ఒకటి కాకిబొచ్చి అయితే వచ్చింది ఫ్రెండ్స్. చేపలు అయితే ఎక్కువ లేనట్టున్నాయి, ఎవరు వేస్తున్నారు. ఇలాంటి వాటర్లో ఏమవుతుంది అంటే ఎక్కుతూనే ఉంటాయి అనమాట చేపలు. ఒక చేప అయితే వచ్చింది. తాళ్ళు మెయిన్గా చిక్కు తీసుకోవాలి మీరు, ఎందుకంటే తాళ్ళు చిక్కు తీసుకోకుండా వేస్తూ ఉంటారు కొంతమంది. తాళ్ళు చిక్కు తీసుకుంటే ఎంత చిక్కు తీసుకుంటే అంత మంచిది అనమాట. ఆగాగి వేయాలన్నమాట వాటి మీద వచ్చినప్పుడు. సో కొంచెం ఆగాగేస్తే చేపలు బాగా పడతాయి. బొచ్చ రావాలి, ఇప్పుడు తడవని కొడతాయి బొచ్చలు కానీ ఉంటాయి ఫ్రెండ్స్. బొచ్చ కానీ ఉంటే సిగ్నల్ ఇస్తుంది అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు కాలువలు వేసినాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ వేయాలన్నమాట కాలువలు. ఎందుకంటే వండు నీళ్ళు వస్తున్నాయి, వాటర్ ఎక్కువ అవుతున్నాయి, పడతలేవు. అందుకనే వాగులకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ పడుతూ పడవ తెలియదు, ఇలాంటి గుంతలు అయితే ఎక్కడ పోనీకి అవకాశం ఉండదు. సో అప్పుడే నీళ్ళు కూడా వాటర్ కూడా మబ్బు ఉంటాయి అనమాట. లాంగ్ కొట్టాలి ఇస్తుంది వాటర్లో, పెద్దగా ఉండాలి వాళ్ళ లాంగ్ కొట్టాలన్నమాట.
అంటే కరెక్టే కరెక్టేరా.
చూడండి పెద్దగా సగం మడుగు కొడుతుంది, లాంగ్ కొట్టాలి. మెల్లగా ఇట్లా లూజ్ గుంజుకోవాలన్నమాట. లూజ్ ఇడ్చుకుంటూ గుంజుకోవాలి, టైట్ పట్టుకొని గుంజుకుంటారు కొంతమంది. పడ్డాయి చేపలు,
మెల్లంగా మెల్లంగా మెల్లంగా
చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్.
పడతాయిలే కానీ ఇక్కడ పడి దీని
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేప గుంజుకోవాలి. చూడండి ఒకటి
రాగి వచ్చా వడ్డు వచ్చా
ఆగిపోచ్చా ఒకటి అది వచ్చింది.
పనిచేదనా
ఏం పని చేయదు చూపి ఇట్లా గుంజుకోవాలి. తీసేటప్పుడు కూడా వాళ్ళని ఏం చేస్తారంటే చాలా మంది విడిచిపెడతారు. విడిచిపెట్టకూడదు, ఇట్లా పట్టుకోవాలి చేతులు అన్నీ చుట్టుకొని ఇట్లా పట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం వేయడానికే ఈజీగా ఉంటుంది. చూడండి ఇది చైన్ వల్ల చిక్కు పడదు కాబట్టి మళ్ళీ ఇట్లా తీసుకొని వేయచ్చు. విడిచిపెట్టి కామన్ తీసుకోకూడదు. ఎప్పుడైనా పెద్ద షాప్ అయితే ఏమన్నా ట్రై చేయాలి, అట్లా పోయే అవకాశం ఉంటే. చూడండి ఇట్లా మళ్ళీ
అసలు రాలేరా
నువ్వు వాళ్ళ వీడియో మంచిది.
వీడియో క్లారిటీ ఇస్తున్నావు. దిగదు.
చేప ఎక్కువ జమ్ములున్న వంటి అటుకెళ్ళి ఉంటుంది ఎక్కువ
నేను తదస్కి ఎంత దూరం
వినిపిస్తుంది.
మెల్లగది
చూడండి ఇంకొక చేప వచ్చింది,
వద్దురా.
మూడు పీసులు వచ్చినాయి. మంచిది. నువ్వు వీడియో అయినా క్లారిటీ రాకపోతే చెప్తా.
అంత దూరం పోకండి, నా ఇందరు పోకండి.
ఇంతకుముందు ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా పెట్టిన ఫ్రెండ్స్, చేపలు ఎక్కడెక్కడ బాగా పడతాయని, అంటే ఎక్కడ ఏ ప్లేస్లో అయితే కరెక్ట్ పడతాయని చెప్పిన. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా చూడండి. ఇట్లా మంచిగా నీట్గా తీసుకోవాలన్నమాట. ఒకవేళ రాలేదనుకోండి ఇట్లా ఒలుచుకోవాలి చేపని, ఇట్లా నీట్గా అరటిపండు వచ్చినట్టు ఒలిచాలి. రెండు సార్లకే ఐదు చేపలు అయినాయి లైవ్లో. ఇప్పుడు మూడోసారి వేస్తా. వల వేసే విధానం మంచిగా ఉంటే చేపలు పడతాయి. ఎందుకంటే కాన్ఫిడెన్స్ మీద వేయాలి, లాంగ్ వేయాలన్నమాట. మంచిగా రౌండ్ కూడా వాడాలి, నీట్గా వాడాలి. ఈ స్లో మోషన్ కూడా పెడితే చూడండి ఒకసారి. ఇవి సెటిల్ అయిన చేపలు అనమాట. ఎక్కడ ఉరకలేక ఇక్కడనే ఆగిపోయిన చేపలు ఇవి. తొందర తొందర గుంజారు, వలని తెంపుకుంటారు అనమాట కొంతమంది. తొందర తొందర గుంజకూడదు. పైన మూడేళ్ళు వేసిన అందుకనే పైన తట్టుకున్నాను మూడేళ్ళది. చూడండి ఒకటి కూడా వచ్చలేదు. పైన మూడేళ్ళ గుడ్డ వేస్తే తిరిగి వచ్చి తట్టుకున్నాను ఫ్రెండ్స్ అది.
అదేనా?
ఫ్రెండ్స్ వాటర్ అనేది అప్పుడే చేపలు ఉంటే ఒక రకంగా ఒక రిధం మీద ఉంటుంది అనమాట చేపలు వాటర్లో. సో చాలా మంది తెలియక ఎక్కడ పడితే అక్కడ వేస్తుంటారు అనమాట. ఎక్కడ పడితే అక్కడ చేపలు కూడా పడవు అనమాట. ఎందుకంటే నీట్గా ఉంటే చేపలకు ఇష్టం ఉండదు. ప్లేస్ అనేది నీట్గా ఉండి బొరుసు బొరుసుగడ్డ లెక్క ఉండి అక్కడ బురద లేకపోతే ఏం లేకపోతే నీట్గా ఉంటే అక్కడ చేపలు ఉండవు అనమాట. ఎక్కువ రాళ్ళు ఉన్న ప్లేసులలో, కంప ఉన్న ప్లేసుల్లో, అట్లనే మురుగునీరు నిల్వ ఉన్న ప్లేసులు, అంటే ఇప్పుడు కింద బురద బురద ఉంటే చాలా ఉంటుంది కదా, అలాంటి ప్లేసుల్లో ఎక్కువ ఉంటుంది. కాలువల్లో కూడా కొన్ని వాటర్లు ఏంటంటే నీట్గా ఉంటాయి కాలువలు. ఆ కాలువల్లో చేపలు ఉండవు అనమాట. అప్పుడే కంప కంప ఉంటాయి. అక్కడ చేప అనేది నిలబడుతుంది. ఎందుకంటే దానికి ఒక స్థావరం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొకటి చేపలు ఒక్కొక్క కేటగిరీకి సంబంధించినవి ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని ఏం చేస్తాయంటే ఎక్కే చేపలు ఉంటాయి. ఆ ఎక్కే చేపలు ఎలాంటి ప్లేసులో ఉంటాయంటే మామూలుగా వరవలు కానీ ఇట్లా అక్కడ నీళ్ళు అనేది కొంచెం స్టెప్ బై స్టెప్ ఇట్లా అంటే ఇక్కడ ఉంటాయి కదా వరవల్ల నీళ్ళు అనేది రౌండ్గా తిరుక్కుంటూ కొంచెం ముందర ఆగి వెళ్తాయి అనమాట. ఆ ఆగిన ప్లేసుల్లో ఎక్కువగా ఉంటాయి. సో మీకు ఇంకా క్లారిటీగా వేరే వీడియోస్లో అంటే మనకు వంబు వాగులు దొల్లినప్పుడు అప్పుడు ఎక్కడ పడితే మనం చూసుకొని వేయచ్చు. సో డైరెక్ట్గా వాటర్ పారే దగ్గర అయితే డైరె పారే నీళ్ళలో అయితే ఎక్కువగా ఉండవు అనమాట. అంటే ఎక్క చేపలు ఉంటాయి కానీ అవి ఒక దగ్గర ఆగడ ఆగే ప్లేస్ పిన్ పాయింట్ ఉంటుంది అక్కడ. ఆ పిన్ పాయింట్ దగ్గర ఇప్పుడు మనకు చెక్ డ్యామ్ ఉన్నాయి అనుకోండి, పైనుంచి వాటర్ వస్తుంటే అక్కడ చెక్ డ్యామ్ కింద చేపలు పడుతుంటాయి. అలాంటి ప్లేసుల్లో ఉంటాయి అనమాట, మత్తలు దుంకుతుంటాయి.
అట్లా అలాంటి ప్లేసుల్లో ఉంటాయి అనమాట. సో అది సంగతి. సో ఇలాంటి ప్లేసుల్లో ఏంటంటే మిస్ అయిన చేపలు ఫ్రెండ్స్, ఇవన్నీ మిస్ అయిన చేపలు వర్షాకాలం నుంచి బాగా పట్టి పట్టి చిన్న పాంప్లెట్లు ఉంటాయి కదా, సో అవి అనమాట. అవి ఇడిచి పెడితే ఇట్లా పెద్దగా అవుతాయి అనమాట. చూడకుండా ఉంటే, ఎవరు చూడకుండా ఉంటే ఇట్లా బాగానే పెద్దగా సైజులు అయితే అవుతాయి. మళ్ళీ దీనిని అయిపోగొడతారు. ఇవి ఏం చేస్తాయంటే పిల్లలను చాలా రెస్పెక్ట్గా పెంచుతాయి అనమాట. నోట్లో పెంచుకొని బాగా ఇడిచిపెడతాయి కాబట్టి సో వీటి చేప సంతతి అనేది ఉంది. లేకపోతే ఈ చేపలే కనుక లేకపోతే మనకు చేపలే అనేది కష్టం అనమాట. సో బొచ్చెలు, రావులు ఇవన్నీ ఉండడం కష్టం. కొన్ని కొన్ని ప్లేసులు అయితే చాలా చేపలు ఉంటాయి, కొన్ని కొన్ని ప్లేసులు అయితే అసలు చేపలే ఉండవు. మా సైడ్ లాగా అసలు చేపలు అనేది కరువు అనమాట. అంటే ఓన్లీ అప్పుడప్పుడు రావులు పడుతూ ఉంటాయి, అట్లా పడుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే వాటి మలాన్ని గుర్తుపడతారు ఫ్రెండ్స్. ఇప్పుడు మలం విసర్జిస్తాయి కదా, సో చేపలు అనేది వాటి మలాన్ని చూసి కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ అనేది ఉంటారు చేపల వేటలో. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దలు ఉంటారు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళు అనేది సో చేపల మలాన్ని గుర్తుపడతారు వాళ్ళు. సో అలాంటి ప్లేస్లను అది అక్కడ ఎక్కువగా మలం విసర్జిస్తే అవి చిన్న చిన్న ఉంటాయన్నమాట. నాకు కూడా అంత పెద్ద తెలియదు, నేను ఎప్పుడైతే వాటిని అయితే చూసి అయితే చేపలు వేయలేదు. సో మెయిన్గా అనుమానం ఉన్నతోనే వేస్తాం అనమాట. కొన్ని కొన్ని ప్లేసుల్లో మనకు అనుమానం అక్కడ చేపలు ఉండే అవకాశం ఉన్నా ఉండవు, ఎందుకంటే అప్పటికే చేపలు వేరే వాళ్ళు పట్టుకుపోయి ఉంటారు కాబట్టి అలాంటి ప్లేసుల్లో ఉండవు అనమాట. సో అది ఎక్స్పర్ట్స్ అనేది చాలా వాళ్ళు చూసి పట్టుతూ ఉంటారు. నేను ఇంతకుముందు వాళ్ళతో పాటు వెళ్ళినప్పుడు నేను చాలా చూసిన. సో అందుకనే మనం కూడా కొంచెం అప్పుడప్పుడు ఇట్లా ఎక్కడైతే చేపలు పడతాయో అక్కడ కొంచెం గెస్ చేయగలుగుతాం అనమాట. సో చేపలు పడే పాయింట్స్ అయితే కొన్ని ఉంటాయి. కొత్త వాళ్ళకి ఏంటంటే తెలియదు అనమాట. కొత్తగా వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఎక్కడ అంటే అక్కడ వేస్తూ ఉంటారు. అట్లా కూడా పడతాయి చేపలు. ఎక్కడంటే ఎక్కడ మనకు ఫుల్గా చేపలు ఉన్నప్పుడు ఎక్కడ వేసినా పడతాయి, అది పెద్ద విషయం ఏం కాదు. సో చేపలు లేనప్పుడే ఎక్కడ వేయాలనో అక్కడ వేస్తేనే పడతాయి ఫ్రెండ్స్. ఎక్కడంటే ఎందుకంటే వా నీళ్ళున్న ప్రతి చోట చేపలు ఉండవు. అట్లా ఉంటే కనుక ఇంకా మొత్తం నీటి నిండా చేపలే ఉంటాయి అనమాట. చాలామంది ఏమనుకుంటారు అంటే నీళ్ళు ఉన్నాయి కదా, నీటి నీళ్ళు ఎక్కడ ఉన్నా అక్కడ చేపలు మొత్తం ఉంటాయి అనుకుంటారు, కానీ అట్లా ఉండవు అనమాట. సో అవి వాటి స్థావరాలు ఎక్కడ ఉంటావో అక్కడనే ఉంటాయి అనమాట. అది సంగతి. సో పోయిన సంవత్సరం కూడా ఇదే టైంలో ఒక వీడియో అయితే తీసిన, అప్పుడైతే ఫుల్గా వాటర్ వచ్చిన. పోయిన సంవత్సరం కాకుండా ఫస్ట్ స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అనుకుంటా, అప్పుడు బాగా వీడియోస్ అయితే పెడుతుంటే. సో ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఇలాంటివి పెట్టాలంటే. ఇంకా వేరే టాపిక్ మీద ఏదైనా పెట్టాలనుకుంటే మీరైతే కామెంట్ చేయండి. ఆ టాపిక్ మీద చేయాలంటే నాకు కొంచెం కొంచెం సలహా ఇచ్చినట్టు ఉంటుంది మనం మీరు. అట్లనే నేను కూడా కొంచెం వీడియోస్ అయితే పెడుతూ ఉంటా. ఇది కొత్త వాళ్ళ మొన్న అయితే కట్టుకుంటే ఎట్లా అయింది చూడండి, తుగ్గు తుగ్గు అయిపోయింది. కానీ బొక్కలు అయితే పడలేదు, ఎందుకంటే మనం దిగి తీసుకుంటాం కదా. అట్లనే మీరు కూడా వాళ్ళని మంచిగా కాపాడాలనుకుంటే సో దిగి తీసుకొని నేను చెప్పే టెక్నిక్ టెక్నిక్స్ అయితే ఫాలో అవ్వండి, తట్టుకోకుండా ఉంటుంది.
కానీ రాళ్ళు మాత్రం తట్టుకుంటాయి ఇక్కడ. ఇది ఆన్ చేయి, మొత్తం రాళ్ళే ఉంటాయి.
ఫల్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయ తప్పదు. ఇట్లా చూడండి, ఇట్లా చేపలు ఇట్లా కూడా వస్తాయి. కన్నుకు తట్టుకునే చేపలు మాత్రమే వస్తాయి. ఇట్లా చూడండి, ఇట్లా అదో పడ్డది ఒకటి. చూడండి, అక్కడ కూడా ఒకటి పోయింది, మిస్ అయిపోయింది. అప్పుడే అర్థమైపోతుంది మనకు మిస్ అయితే కూడా. కన్నుకు తట్టుకున్న చేప మాత్రం వస్తుంది. ఎందుకంటే ఇట్లా కిందంగా పోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కొర్రమీన్లు అయితే ఇంకా ఎక్కువ పోతాయి అనమాట. చూడండి, పెద్ద పెద్ద శాల్తీలు రెండు వచ్చినాయి. ఎందుకంటే ఈ కన్నుకు పట్టుకున్నది కదా, మూడు వచ్చినాయి.
ఏ
కోనాకు పడ్డది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే కన్ను కింద గుదు గుదుకపోవాలనే ఉద్దేశంతో కింద పడ్డది. చూడండి, రాళ్ళ చేప, పెద్ద చేప. సా ఎక్కువ సాయంత్రం పూట పొద్దుగాల పూట బాగా పడతాయి చేపలు. ఎందుకంటే ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ దానికి ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట వాతావరణం. ఇది వచ్చేసింది ఆటోమేటిక్గా. చూడండి, అది కన్నుకు చిన్న చేప కాబట్టి ఇరుక్కోదు అనమాట. చూడండి ఎట్లా ఇరుక్కున్నది. ఒకరొకరు ఉంటే ఈ పాంప్లెట్లు తీసుకోవడం కష్టం ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకైతే ఇంకా కష్టంగా ఉంటుంది. కాకపోతే ఇది కన్నుకు కరెక్ట్ కన్ను సైజు చేప అనమాట. చూడండి, వెంట వెంటనే వేస్తాం ఇంకా మళ్ళీ.
పెట్టిన లైక్ ఏయ్
చిక్కు పడ్డది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఫెయిల్ అయిపోతుంది మంచి పడ్డ వల్ల.
జరిపితే చక్కగా బాయ్ కట్టమే వెళ్ళారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకసారి
బావి కడ్డం కాదు, మించిన వల్ల ఉంది.
ఈడ పోతురా.
ఒక కవర్ దెబ్బ, పెద్ద కవర్.
జాలి జాలి.